మహర్షి లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, ఎంతోమంది మహానుభావులు మన కర్మను మనం తీసుకోవచ్చు అని వాళ్ళు సూచనప్రాయంగా వాళ్ళు తెలియజేశారు. అందుకని ఈ కర్మ ధ్యానం అనేటువంటిది ఒకటి ఉంది. ఇది దీనికి మూలం మనం ప్రామాణికంగా ఏ సంధ్యావందనం అయితే మనం చేస్తున్నామో ఆ సంధ్యావందనంలో ఉంటుంది ప్రాయశ్చిత్తం అని. అంటే రాత్రి చేసినటువంటి పొద్దున్న చేసే సంధ్యావందనం వల్ల రాత్రి మనం శారీరకంగా మానసికంగా చేసినటువంటి దోషాలన్నీ తొలగించుకోవడం జరుగుతుంది. అలాగే సాయంత్రం చేసే సంధ్యావందనం వల్ల పగలు చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో తెలిసి కానీ తెలియక కానీ అవన్నీ నివారణ అవుతాయని ప్రతిరోజు అసలు ఆ సంధ్యావందన ఉద్దేశమే అది, ప్రాయశ్చిత్తాన్ని కోరుకోవడం. మళ్ళా ఒకవేళ సమయం మించినా కూడా ఆ